హాయ్ అండి, welcome to Chinni's kitchen. నేను ఈరోజు నాటుకోడి పులుసు చేస్తున్నాను. దానికి ఏమేమి పదార్థాలు కావాలని చెప్తాను. ముందుగా ఇలా ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఒక 4-5 మీడియం సైజు ఉల్లిపాయలు, ఒక 3 పచ్చిమిర్చి. ఇది 1.5 కేజీ నాటుకోడి అండి. బాగా శుభ్రంగా సాల్ట్ పసుపు వేసి కడిగేసి పెట్టుకున్నాము. ఇది 2 టమాటాలు, కొద్దిగా ఒక కట్ట పుదీనా, ఒక 2 కట్టలు కొత్తిమీర. ముందుగా ఆయిల్ వేసుకుందామండి. ప్యాన్ పెట్టుకున్నాము. ముందుగా ఆయిల్ వేసుకున్నాము. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకుందాము. ఇప్పుడు సాల్ట్ వేసుకుందామండి. సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు వేగుతున్నాయి కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దామండి. 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు. ఇప్పుడు పుదీనా వేద్దాము. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు వేగిపోయినాయి కదా, ఇది మాంసం వేసేసుకుందామండి. మాంసం వేసేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందామండి. ఇప్పుడు ఇది బాగా కలపాలండి. కలిపేసి ఒకసారి మూత పెట్టేద్దాము. 5 మినిట్స్ మగ్గిన తర్వాత అప్పుడు కారం అది వేద్దాము. ఇది ఒకసారి మూత తీసేసి తిప్పుదామండి. వాటర్ వస్తుంది కదా, వాటర్ వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి అప్పుడు కారం అది వేద్దాం. ఇప్పుడు కారం వేసుకుందామండి. సరిపడా కారం వేసుకుందాం. మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. వేసుకుని బాగా తిప్పేసి ఒకసారి మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా కారం వేసానండి. వేసిన తర్వాత మళ్ళీ కొద్దిగా పుదీనా వేసుకుని ఒకసారి తిప్పుకుందాము.
కొద్దిగా సాల్ట్ కారం చూసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత పెట్టేద్దాము. చూసారా, ఇప్పుడు వాటర్ వచ్చినాయి కదా, బాగా కలుపుకోవాలండి ఇది కూర. ఇది ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఒకసారి చూద్దామండి. టమాటా వేసేసుకుందాం. ఇప్పుడు కూర ఇలాగా మధ్యలో ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకుని ఇప్పుడు టమాటా దీంట్లో ఇక్కడ వేసుకోవాలి. ఇలా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత పైన ఇలా ముక్కలు వేసేసుకోవాలి. ఆ టమాటా అంతా బాగా మెత్తగా అయిపోతుంది. ఒక 5 మినిట్స్ వరకు కలపకూడదు. వేసుకుందాం. టమాటా వేసాం కదా, ఇప్పుడు ఒకసారి తిప్పుదామండి. మెత్తగానే అయిపోయినాయి. వేసుకుందామండి. ఇప్పుడు వాటర్ వేసేసుకుందాం. నీళ్ళు ఎక్కువే పడతాయండి. ఒక 2 గ్లాసెస్ వాటర్ పోసుకుందాం. ఇవి సరిపోతాయండి. ఒక 20 నిమిషాల పాటు ఉడకాలి. ఎందుకంటే ఇది నాటుకోడి కదా, తొందరగా ఉడకదు కదా. అది తొందరగానే మగ్గిపోయింది. ఒక 20 మినిట్స్ అలా పడుతుంది. ఒకసారి మూత పెట్టేసుకుందాం. ఇది వాటర్ పోసాక ఈ కొత్తిమీర కట్ చేసిన కాడలు ఉంటాయి కదండి, అవి కూడా వేసుకుందాం. బాగా టేస్టీగా ఉంటాయి. ఇది కూర ఉడుకుతుంది కదండి, ఇంకా మసాలా వేసుకుందాం. ఇంకా గరం మసాలా వేద్దాము. 2 స్పూన్స్ గరం మసాలా, 1 స్పూన్ చికెన్ మసాలా వేసి మూత పెట్టేసుకుందాం. ఇంకొక 10 మినిట్స్ ఉడకాలి. నాటుకోడి కూర అయిపోయిందండి. గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. ఇంకా కొత్తిమీర కూడా వేసేసుకుందాము.
ఇలా చేసి చూడండి ఒకసారి, చాలా టేస్టీగా ఉంటుంది. నాటుకోడి పులుసు రెడీ అయిపోయిందండి. నా వంట మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.